నమస్కారం, నేను మీ సిరి. ప్రతి ఒక్కరి మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. ఇక కథలోకి వెళ్తే అదొక ఇంద్ర భవనం లాంటి ఎనిమిది అంతస్తుల మేడ. భవనం చుట్టూ అందమైన చెట్లు, మధ్యలో కళ్ళు మిరుమిట్లు గొలిపే అందమైన వాటర్ ఫౌంటైన్. ఆ ఫౌంటైన్ మధ్యలో శ్రీకృష్ణుడి విగ్రహం. పక్షుల కిలకిల రావాలతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. చలికాలం కావడంతో సూర్యుడు కూడా బయటికి రానని మబ్బుల చాటున దాక్కుండిపోయిన సూర్యోదయ సమయంలో ఫౌంటైన్కి కొంచెం దూరంలో ఉన్న పెద్ద స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తున్నాడు దేవ్నందన్. అతను పూల్ నుండి బయటికి రాగానే టవల్ అందించడానికి పూల్ బేస్ మీద నిలబడి బిడియంగా చూస్తున్నాడు ఆ ఇంటి సర్వెంట్ సూరి. సన్నగా మంచు వర్షం కురుస్తుంటే స్వెటర్ వేసుకున్న అతని శరీరమే వణుకుతుంటే ఒంటి మీద ట్రౌజర్ వేసుకుని షర్ట్ లేకుండా గడ్డకట్టే చలిలో చల్లని నీళ్లలో స్విమ్మింగ్ చేస్తున్న దేవ్ని ఆశ్చర్యంగా చూస్తున్నాడు సూరి. అతని మైండ్తో పాటు శరీరాన్ని కూడా ఎలాంటి క్లిష్ట పరిస్థితిని అయినా ఎదుర్కొనే విధంగా దేవ్ తనని తాను మలుచుకున్నాడు. శత్రువుల వెన్నులో వణుకు పుట్టించే అతనికి గడ్డకట్టే చలి ఏమాత్రం వణుకు పుట్టించలేదు. అరగంట పాటు స్విమ్మింగ్ చేసి లాడర్ ఎక్కుతున్న దేవ్ని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి టవల్ అతని చేతికి అందించి చేతులు కట్టుకుని తల వంచుకుని పక్కకు నిలబడ్డాడు సూరి. దేవ్ టవల్ తీసుకుని తన దేహాన్ని తుడుచుకుంటుంటే ఫ్లాస్క్లో ఉన్న కాఫీ కప్లో పోసి కాఫీ బాబు గారు అంటూ దేవ్ చేతికి కాఫీ అందించాడు. దేవ్ కాఫీ తాగేసి ఖాళీ కప్తో పాటు భుజం మీద టవల్ సూరికి ఇచ్చేసి గంభీరంగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళాడు. అమ్మా నేను వెళ్తున్నా అంటూ లేడిపిల్లలా బయటకొచ్చి తన వైట్ కలర్ స్కూటీ స్టార్ట్ చేసింది Ashwitha. Sky blue colour embroidery చుడిదార్లో కళ్ళకి కాటుక, కనుబొమ్మల మధ్య చిన్న టిక్లీ, లిప్స్టిక్ అవసరం లేని గులాబీ పెదాలకు లిప్ కేర్ తప్ప ఎలాంటి మేకప్ లేకపోయినా అందంగా ముద్దుగా మెరిసిపోయే మోముతో ఫ్రీగా వదిలేసిన భుజాల కిందకి ఉన్న హెయిర్ గాలికి ఎగురుతుంటే దాన్ని సరిచేసుకుంటూ ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని చిరునవ్వుతో ఆస్వాదిస్తూ రోడ్డు మీద వెళ్తుంది. సడన్గా రోడ్డు మీద పరిగెడుతూ బుజ్జికుక్క పిల్ల రావడంతో కంగారుగా బ్రేక్ వేసి ఆ డాగ్ని చేతిలోకి తీసుకుంది. ఇలా రోడ్డు మీదకొస్తే చచ్చిపోతావే అని డాగ్ని చేతితో ప్రేమగా తడుముతూ ఆ డాగ్ని ఇవ్వడానికి ఆ ఇంటి గేట్ నుండి లోపలికి వెళ్ళింది. ఎవరూ లేరేంటి అనుకుంటూ చుట్టూ చూస్తూ వెళ్తుండగా చూసుకోకుండా తనకి ఎదురుగా వస్తున్న దేవ్ని గుద్దేసింది. ఫోన్ మాట్లాడుతున్న దేవ్ తల తిప్పి చూడగా, సారీ అండి, ఈ డాగ్ రోడ్డు మీదకి వచ్చేసింది, ఇవ్వడానికొచ్చా అంది చిన్నగా నవ్వుతూ. దేవ్ ఫోన్ కట్ చేసి తన వైపే చూస్తుంటే దేవ్ పక్కనే ఉన్న అతని కజిన్ విరాజ్ వీరయ్య అని కేక వేశాడు. బాబుగారు అని వీరయ్య పరిగెత్తుకు రాగా, డాగ్ని జాగ్రత్తగా చూసుకోకుండా బయటకెందుకు వదిలేశావు, ఇంకోసారి ఇలా జరిగిందంటే జాబ్ నుండి పీకి పడేస్తాను అని కోపంగా అరిచాడు. క్షమించండి బాబు అని వణుకుతున్న చేతులతో అశ్విత చేతిలోని డాగ్ని తీసుకుని వెళ్ళిపోయాడు. విరాజ్ ఫోన్ మోగడంతో పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నాడు. అశ్విత తల తిప్పి దేవ్ వైపు చూడగా ఆమెని చూస్తున్న అతని కళ్ళతో ఆమె కళ్ళు కలుసుకున్నాయి. ఏదో అద్భుతాన్ని చూసినట్టు దేవ్ కన్నార్పకుండా అలాగే చూస్తుండిపోగా, మౌనంగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది అశ్విత. గేట్ దగ్గరికి వెళ్ళి అప్రయత్నంగా వెనక్కి తిరిగి చూసింది. దేవ్ తనని చూస్తుండటంతో కంగారుగా చూపు తిప్పుకొని స్కూటీ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. విరాజ్ రావడంతో అతనితో పాటు బ్లాక్ మెర్సిడెస్ బెంజ్ కార్లో స్టార్ట్ అయ్యాడు Dev. Little Hearts cafe and bakery ముందు స్కూటీ ఆపి తనతో పాటు తెచ్చిన ఫ్రూట్స్ కవర్స్ తీసుకుని అన్నయ్య అంటూ లోపలికి వస్తున్న అశ్వితని చూసి నవ్వుతూ ఎదురెళ్ళాడు అర్జున్. చెప్పినవన్నీ తీసుకొచ్చావా? కవర్స్ అన్నీ తీసుకుంటూ అడిగాడు. ఆ అన్నయ్య, అన్నీ తీసుకొచ్చాను. డాడీ ఇంకా రాలేదుగా? ఆ అన్నయ్య, నేనే ఇక్కడికొద్దని రెస్ట్ తీసుకోమని గట్టిగా చెప్పా. కొంచెం అప్సెట్ అయ్యారు. నేను చాలాసార్లు చెప్పా, బట్ ఆయన నువ్వు చెప్తేనే వింటాడు అన్నాడు అర్జున్ నవ్వుతూ. అశ్విత బాధగా నిట్టూర్చగా ఏమైందిరా అని అడిగాడు. నాకేమో యుఎస్లో మాస్టర్ చేయాలని ఉంది, స్కాలర్షిప్ కూడా ఓకే అయింది, కానీ నాన్నను వదిలి వెళ్ళాలంటే బాధగా ఉంది అంది. అర్జున్ అశ్విత భుజం చుట్టూ చేయి వేసి, డియర్ అశ్వి, నాన్నని చూసుకోవడానికి మేమంతా లేమా అన్నాడు. అశ్విత బాధగా చూస్తుంటే ఆమె ముఖాన్ని దోసిలలో పట్టుకుని, ఏమీ ఆలోచించకుండా నీ డ్రీమ్ నువ్వు అచీవ్ చేయాలి, నువ్వు మా కంటి వెలుగువిరా అన్నాడు ప్రేమగా చూస్తూ. సరే అన్నయ్య అని సంతోషంగా అర్జున్ని హగ్ చేసుకుంది అశ్విత. సరే కాలేజ్కి లేట్ అవుతుంది, త్వరగా వెళ్ళు అన్నాడు తొందర చేస్తూ. సరే అన్నయ్య బాయ్ అని నవ్వుతూ వెళ్ళిపోయింది అశ్విత. చిరునవ్వుతో చూస్తున్న అర్జున్ని వెళ్ళిపోతున్న అశ్వితను అతని బేకరీకి కొంచెం దూరంలో కారాపి ఇద్దరు వ్యక్తులు గమనిస్తున్నారు. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు దేవ్. డైనింగ్ హాల్కి వస్తున్న దేవ్ని చూసి, రా దేవ్, నీకోసమే నీకు ఇష్టమైన వంటలు దగ్గరుండి చేయించాను అంది దేవ్ నానమ్మ జగదాంబ. దేవ్ ఓకే అన్నట్టుగా తలాడిస్తూ చైర్లో కూర్చొని తినడం స్టార్ట్ చేశాడు. పక్కన చైర్లో కూర్చున్న దేవ్ తమ్ముడు పద్దెనిమిదేళ్ల రోహన్ తినకుండా ఫోన్లో చాట్ చేస్తుండడంతో కోపంగా లుక్కిచ్చాడు దేవ్. దేవ్ చూపులకు బెదిరిపోతూ, అంటే అన్నయ్య ఫ్రెండ్స్ ట్రిప్కి ఎప్పుడు స్టార్ట్ అవుదామని అడుగుతున్నారు అన్నాడు మెల్లగా. నువ్వు ట్రిప్కి వెళ్ళడం లేదని చెప్పాను కదా అన్నాడు దేవ్ సీరియస్గా. అది కాదన్నయ్య, ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు అని రోహన్ ఏదో చెప్పబోతుంటే, నో మీన్స్ నో, నువ్వు వెళ్ళట్లేదు అంతే అని కోపంగా చెప్పి తింటున్నాడు దేవ్. రోహన్ దీనంగా జగదాంబ వైపు చూస్తుంటే, నా వైపు అలా చూడకు రోహన్, నేనేం చేయలేను, అన్నయ్య చెప్పిందే ఫైనల్ అంది. రోహన్ మొహం మార్చుకుని చూస్తుంటే, మీ ఫ్రెండ్స్ అందరినీ మన ఫామ్ హౌస్కి ఇన్వైట్ చేయి, you enjoy there అన్నాడు దేవ్. రోహన్ మొహం వెలిగిపోయింది. సరే అన్నయ్య, అందరం కలిసి హార్స్ రైడింగ్ కూడా చేస్తాం, నాకు కాలేజ్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నాను అని సంతోషంగా బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయాడు. సంతోషంలో తినకుండా వెళ్తున్నాడు అని జగదాంబ అంటుంటే, స్కూల్కి ఫుడ్ పంపిస్తాను అన్నాడు. నువ్వు నిజంగా గ్రేట్ నాన్న, ఇన్నాళ్లలో రోహన్ ఏ రోజు కూడా తన అమ్మ నాన్నని మిస్ అయ్యాను అనే ఫీలింగ్ రాకుండా అమ్మ నాన్న అన్నీ నువ్వే చూసుకుంటున్నావు అంది ఆప్యాయంగా చూస్తూ. నా జీవితంలోని ప్రతి శ్వాస వాడికోసమే నాని అన్నాడు ఎమోషనల్గా. ఇప్పుడు వాడు పెద్దవాడయ్యాడు, నువ్వింకా వరి అవ్వాల్సిన అవసరం లేదు నాన్న అంది.
ఇప్పుడు నీ లైఫ్ గురించి నువ్వు ఆలోచించాలి అని జగదాంబ అంటుంటే, ప్లీజ్ నువ్వు మళ్ళీ ఆ టాపిక్ తీయకు నాని అన్నాడు దేవ్ అసహనంగా. నేను చెప్పేదాంట్లో తప్పేముంది నాన్నా, నువ్వు పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని నీ చేతుల్లో ఎత్తుకోవాలి, వాళ్ళకి ప్రేమను పంచాలి అని అంటుంటే దేవ్ కోపంగా చూశాడు. దేవ్, నా మీద కోపం తెచ్చుకోకు, నువ్వు నీ లైఫ్లో హ్యాపీగా ఉండడమే నాకు కావాలి అంది. నేను ఇలాగే హ్యాపీగా ఉన్నాను నాని అని దేవ్ సీరియస్గా అనేసరికి, నువ్వు జీవితాంతం ఇలా ఒంటరిగా ఉంటానంటే నేను అస్సలు ఒప్పుకోను అంది. నీ మాటల్ని కూడా నేను ఒప్పుకోను అని అసహనంగా వెళ్ళిపోయాడు దేవ్. జగదాంబ దీర్ఘంగా నిట్టూరుస్తూ నా ప్రాణం పోయే లోపల నీ పెళ్లి చేసి తీరుతాను అనుకుంటూ లేచి వెళ్ళిపోయింది. మార్నింగ్ స్కూటీ మీద కాలేజ్కి వెళ్తూ రోడ్డుకి కొంచెం దూరంలో దేవ్ ఫామ్ హౌస్లో గుర్రాలు కనిపించేసరికి మెల్లగా స్కూటీ తిప్పి ఫామ్ హౌస్కి పోనిచ్చింది. స్కూటీ పార్క్ చేసి గుర్రాన్ని చూసుకుని పెద్దాయన దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ చెట్టుకు కట్టి ఉన్న హార్స్ ముఖాన్ని చేతితో ప్రేమగా తడుముతూ దీని పేరేంటి అంకుల్ అంది. రైజర్ అన్నాడు నవ్వుతూ. రైజర్ హాయ్, నేను అశ్విత అని నవ్వుతూ చూస్తుంది. అప్పుడే దేవ్ మరో గుర్రం ఎక్కి రైడింగ్ చేస్తుంటే అటువైపు చూసింది. ఇతను అతనే కదా, హార్స్ రైడింగ్ కూడా వచ్చా అని దేవ్ వైపే చూస్తుండిపోయింది. కొద్దిసేపటికి వెళ్ళొస్తా అంకుల్ అని స్కూటీ స్టార్ట్ చేసి వెళ్తుండగా దేవ్ తన వైపు చూశాడు. అశ్విత అతని వైపే చూస్తూ ముందు కదిలింది. సాయంత్రం కాలేజ్ నుండి తిరిగి వస్తూ గుర్రాన్ని చూడాలనిపించి మళ్ళీ వెళ్ళింది. అంకుల్, రైజర్ ఏం చేస్తుంది అని అడిగింది. చూద్దాం పదా అని లోపలికి నడుస్తుంటే అతని కింద పనిచేసే అతను పరిగెత్తుకుంటూ వచ్చి రైజర్ కాలికి దెబ్బ తగిలించుకుంది అన్నాడు. ఓ my God అంటూ కంగారుగా లోపలికి పరిగెత్తాడు. అతని వెనుకే అశ్విత పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కాలికి గాయాన్ని చూసి బాధగా గుర్రం వైపు చూసింది. దేవ్ సీరియస్గా లోపలికి రాగా అందరూ సైడ్ అయ్యారు. గుర్రానికి తగిలిన గాయాన్ని చూసి అతని మొహం ఎర్రబడింది. అసహనంగా చూసి నువ్వింకా పనికిరావు అంటూ అతని పాకెట్లో నుండి రివాల్వర్ బయటకు తీసి గుర్రానికి గురి పెట్టేసరికి అశ్విత అతని చెయ్యిని తోసేసింది. ఏం చేస్తున్నారు మీరు? దాని కళ్ళలోకి చూడండి, బ్రతకాలని ఎంతో ఆశతో ఉంది, ధైర్యంగా ఉంది. చంపడం మీకు అంత ఈజీనా? దానికి ట్రీట్మెంట్ చేపిస్తే త్వరలోనే నడుస్తుంది అని దేవ్ కళ్ళలోకి చూస్తూ సీరియస్గా చెప్పేసరికి దేవ్కి చిర్రెత్తుకొచ్చింది. అక్కడున్న వాళ్ళ వైపు చూసి హూజ్ this lady, నా కళ్ళ ముందు కనిపించకూడదు అన్నాడు సీరియస్గా. ఏ అమ్మాయి పదా అని దేవ్ సెక్యూరిటీ గార్డ్ ఆమెను బయటకు తీసుకెళ్తుంటే దేవ్ వైపు కోపంగా చూసి వాళ్ళని విడిపించుకుని నాకు దారి తెలుసు అని కోపంగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఇంతవరకు అతని కళ్ళలోకి అంత ధైర్యంగా చూస్తూ ఎవరూ మాట్లాడలేదు. వెళ్ళిపోతున్న తన వైపు కొరాకొరా చూసి గుర్రాన్ని చేతితో తట్టి విసురుగా బయటికి నడుస్తుండగా కింద ఏదో మెరుస్తున్నట్టుగా కనిపించేసరికి తీసి చూశాడు.
అశ్విత చేతికి ఉన్న గోల్డ్ బ్రేస్లెట్ అది. దాన్ని చూస్తూ దానికి బ్రతకాలనుంది, చంపడం అంత ఈజీనా అన్న అశ్విత మాటలు గుర్తొచ్చి రైజర్ వైపు చూసి మౌనంగా ఇంటికి వెళ్ళిపోయాడు. దేవ్ ఇంటికి వెళ్ళేసరికి అతని మామ సూరజ్ హాల్లో వెయిట్ చేస్తున్నాడు. నమస్తే మామ అని అతని పాదాలకు నమస్కరించి ఎప్పుడొచ్చారు అని అడిగాడు. ఇందాకే వచ్చాను. నా చెల్లిని చంపి నా బావకి పక్షవాతం వచ్చేలా చేసిన వాడిపై పగ తీర్చుకోవడానికి వచ్చాను అన్నాడు. దేవ్ షాకింగ్గా చూస్తుంటే ఆ బాస్టర్ కిరణ్ కుమార్ని కనిపెట్టేశాం అన్నాడు విరాజ్. వాట్, దొరికాడా? ఎక్కడా? ఆవేశంగా అడిగాడు దేవ్. ఈ సిటీలోనే ఉన్నాడు, మనకి దగ్గరలోనే బేకరీ నడుపుతున్నాడు. వాడికి ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు అన్నాడు. దేవ్ పదహారు సంవత్సరాల క్రితం తన అమ్మ నాన్నపై జరిగిన కాల్పులను గుర్తు చేసుకుని ఆవేశంతో రగిలిపోతుంటే ఇప్పుడేం చేద్దాం అన్నాడు సూరజ్. ఏం చేయడమేంటి? మన నరాల రక్తం ఇంకా ఇంకిపోలేదు. ప్రాణానికి ప్రాణం తీయాల్సిందే, ఆ ఇంటి వారసుడు చావాల్సిందే అంది జగదాంబ ఆవేశంగా. నేను చూసుకుంటాను అని వీరాజ్ అనగా, ఈ పగ తీర్చుకోవాల్సింది నువ్వు కాదు రోహన్ అన్నాడు సూరజ్. దేవ్ సూరజ్ వైపు కోపంగా చూస్తూ, రోహన్కి ఏమీ తెలీదు, ఏమీ తెలియకూడదు కూడా. ఏం చేయాలన్నా నేనే చేస్తాను అన్నాడు దేవ్. నువ్వు చేస్తావా? మన వంశాన్ని ముందుండి నడిపిస్తున్న వాడివి, అన్ని బిజినెస్లు సంస్థానం అన్నీ చూసుకుంటున్న వాడివి, నీకేదైనా అయితే మేమందరం ఏం కావాలి అన్నాడు సూరజ్. మామా, నేను చెప్పాను కదా, రోహన్ ఇందులో ఇన్వాల్వ్ అవ్వడు. ఈ విషయం వాడికి తెలియడానికి వీలేదు, నేను చూసుకుంటాను అని అందరి వైపు కోపంగా ఒక లుక్కిచ్చి అసహనంగా బయటికి వెళ్ళిపోయాడు. నాన్న దేవ్, రోహన్ని జాగ్రత్తగా చూసుకో, వాడు చిన్నపిల్లాడు అని ఏడుస్తూ పదహారేళ్ల క్రితం వాళ్ళ అమ్మ అన్న చివరి మాటలు అతని చెవుల్లో మారుమోగుతుంటే కళ్ళలో నీళ్లు తిరిగాయి. రోహన్కి ఏం కానివ్వను అని భారంగా ఊపిరి తీసుకున్నాడు. దేవ్, నువ్వు వింటున్నావు కదా, నాకు ప్రామిస్ చెయ్యి, నీ తమ్ముడు రోహన్ బాధ్యత ఇప్పుడు నీదే, వాణ్ణి జాగ్రత్తగా చూసుకో, ప్రామిస్ చెయ్యి దేవ్ అంటూ తన తల్లి అనురాధ ఏడుస్తూ చెప్పిన మాటలు గుర్తొస్తుంటే గతం తాలూకు చేదు జ్ఞాపకాలు కళ్ళ ముందు మెదులుతుంటే గుండె లోతుల్లో గూడు కట్టుకున్న బాధంతా ఉప్పొంగి వస్తుండగా ఇంకా ఒక్క క్షణం అక్కడ నిలవలేక ముందుకు కదిలాడు. తన గార్డ్ రానా తనతో పాటు వస్తుంటే స్టే there అని సీరియస్గా చెప్పి కారెక్కి స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోయాడు. దేవ్ అలా మాట్లాడుతున్నాడేంటత్తయ్య? రోహన్ చిన్నపిల్లాడు కాబట్టి హత్య చేసిన ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, మళ్ళీ రిలీజ్ అవుతాడు. కానీ దేవ్కి పెద్ద శిక్ష పడుతుంది, అది మనందరికీ మంచిది కాదు అన్నాడు సూరజ్. దేవ్ చెప్పాడు కదా రోహన్కి ఏమీ తెలియకూడదు అని. దేవ్ చూసుకుంటాడు, నువ్వు వరి అవ్వకు. ఏం చేయాలో దేవ్కి బాగా తెలుసు. మీరు వచ్చినందుకు thanks. నేరస్తుడిని కనిపెట్టారు, సంతోషం. ఇక నుండి ఈ విషయంలో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అంది జగదంబ సీరియస్గా. మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారత్తయ్య. నేను మన ఫ్యామిలీ గురించి ఆలోచించాను. వాళ్ళు నాకు సొంత కొడుకులతో సమానం. మన ఫ్యామిలీ మంచి గురించే చెప్పాను అన్నాడు. నేను చెప్పాను కదా మీరు ఇన్వాల్వ్ అవ్వద్దని అని సీరియస్గా అనేసరికి ఓకే అత్తయ్య, దేవ్ ఆర్డర్ని ఫాలో అవుతాను, బావని కలిసెళ్తాను అని వెళ్ళిపోయాడు. గార్డెన్లో వీల్చైర్లో కూర్చొని ఏవో ఆలోచనల్లో ఉన్న దేవ్ తండ్రి లోకేష్ నందన్ దగ్గరికి వచ్చాడు సూరజ్. బావా, నేను ఇక్కడే ఉన్నాను, నీకింకా భయం అవసరం లేదు అని సూరజ్ అంటుంటే లోకేష్ మొహం కోపంతో ఎర్రబడింది. కోపంతో పళ్ళు బిగించాడు. మనం ఇన్ని సంవత్సరాలు వెతుకుతున్నవాడు దొరికాడు. చాలా ఇయర్స్ క్రితం నీ భార్య చనిపోయింది అంటూ చైర్ పట్టుకుని అతనికి దగ్గరగా వంగి క్రూరంగా నవ్వుతూ, నీకు గుర్తుండే ఉంటుంది, నువ్వు ఎంత మర్చిపోదామనుకున్నా మర్చిపోలేకపోతున్నావు కదూ అని అంటుంటే పక్షవాతం వచ్చి కదలలేని మాట్లాడలేని లోకేష్ పట్టరానంత కోపం వస్తున్నా ఏమీ చేయలేక సీరియస్గా చూస్తున్నాడు. సూరజ్ లోకేష్ కళ్ళలోకి సీరియస్గా చూస్తూ, కొన్ని సంవత్సరాల క్రితం నీకు పట్టించిన గతే ఇప్పుడు నీ కొడుకులకు పట్టిస్తాను, వాళ్ళిద్దరినీ చంపేస్తాను. బట్ నాకు చిన్న కన్ఫ్యూజన్ బావా, ముందు ఎవరిని చంపాలి, దేవ్నా రోహన్నా, చెప్పు ఎవరిని చంపాలి అని సూరజ్ రాక్షసంగా నవ్వుతుంటే పేదాలు గట్టిగా బిగించి చూస్తున్నాడు లోకేష్. నువ్వు ఇప్పుడే చావద్దు బావా, నీ కొడుకుల చావుని చూసి కుల్లి కుల్లి చావాలి. నీ కొడుకులను ఒకరి తర్వాత ఒకరిని నా చేతులతో ఎలా నాశనం చేస్తానో నువ్వు కల్లారా చూడాలి అని ఆవేశంతో బుసలు కొడుతూ చెప్పి వెళ్ళిపోయాడు సూరజ్. లోకేష్ దీనంగా చూస్తుండిపోయాడు. రోహన్ కాలేజ్ నుండి బయటకు వచ్చేసరికి దేవ్ కారులో ఎదురుచూస్తూ కనిపించాడు. రోహన్ని చూడగానే కారు దిగి తనకి ఎదురుగా వెళ్ళాడు. అన్నయ్య కాలేజీకొస్తున్నట్టు చెప్పలేదు అన్నాడు చిరునవ్వుతూ. దేవ్ అతని భుజం మీద చేయివేసి, నువ్వు నీ ఫ్రెండ్స్తో ట్రిప్కి వెళ్ళు, అది చెప్పడానికే వచ్చా అన్నాడు. రోహన్ వెలిగిపోతున్న మొహంతో నిజమా అని అడిగాడు. నిజంగానే, బట్ నువ్వు నీ ఫ్రెండ్స్ అందరూ జాగ్రత్తగా ఉండండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే నాకు కాల్ చెయ్యి అన్నాడు. సరే అన్నయ్య, నువ్వేం వరి అవ్వకు అన్నాడు నవ్వుతూ. నువ్వు ఉండాలనుకుంటే ఈరోజు నీ ఫ్రెండ్స్ దగ్గరే ఉండి రేపు ట్రిప్కి వెళ్ళండి, నీ లగేజ్ నేను పంపిస్తాను అన్నాడు. నిజమా, thanks అన్నయ్య అన్నాడు Rohan. Have fun but take care, every one అవర్కి call చేయాలి సరేనా అన్నాడు. ఓకే అన్నయ్య అని నవ్వుతూ తలాడించాడు రోహన్. బాయ్ అని రోహన్ భుజం మీద తట్టి వెళ్ళిపోయాడు దేవ్. వెళ్ళిపోతున్న కార్ వైపు చూస్తూ, మా అన్నయ్య నాకు అస్సలు అర్థం కాడు, మార్నింగ్ ఏమో ట్రిప్ వద్దు అన్నాడు, ఇప్పుడేమో ఈరోజు ఫ్రెండ్స్ దగ్గరే ఉండి ఎంజాయ్ చేయి అంటున్నాడు, ఏంటో ఏమో అని అనుకుంటూ తన ఫ్రెండ్స్తో పాటు వెళ్ళిపోయాడు. నిజమా మ్యామ్, నాకు అడ్మిషన్ వచ్చేసిందా అని సంతోషంతో నవ్వుతూ తన ప్రొఫెసర్ని హగ్ చేసుకుంది Ashwitha. Your hard work paid off, hundred percent స్కాలర్షిప్తో top యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చింది, స్టేయింగ్ కూడా ఫ్రీనే, be happy, God bless you అని తన తలపై ప్రేమగా నిమిరి వెళ్ళిపోయింది ప్రొఫెసర్. అర్జెంటుగా ఈ విషయం అన్నయ్యకి చెప్పాలి అని అర్జున్కి ఫోన్ చేసింది. అన్నయ్య, నాకు అడ్మిషన్ కన్ఫర్మ్ అయింది అంది సంతోషంగా. నిజమారా, మన బేకరీకి వచ్చి.
ఈ హ్యాపీ మూమెంట్ని మనం సెలబ్రేట్ చేసుకుందాం అని ఫోన్ పెట్టేశాడు అర్జున్. డాడ్, చెల్లికి అడ్మిషన్ కన్ఫర్మ్ అయిందట, ఎలాగో కస్టమర్స్ లేరు, ఇక్కడే డిన్నర్ చేద్దాం అన్నాడు అర్జున్ కబాబ్ ఫ్రై చేస్తూ. పేపర్ చదువుతున్న కిరణ్ పేపర్ పక్కన పెడుతూ, నాకు తెలుసు నా కూతురు సాధిస్తుంది అని, పగలు రాత్రి ఎంత కష్టపడి చదివింది, నాకు చాలా హ్యాపీగా ఉందిరా అన్నాడు. డిన్నర్ లేదు ఏం లేదు, అందరినీ వదిలిపెట్టి ఎక్కడో చదవడానికి వెళ్తుంది, అందులో సెలబ్రేట్ చేసుకోవడానికి ఏముంది అని అర్జున్ తల్లి లత విసుగ్గా అనేసరికి, అమ్మా చెల్లి ఎదుగుతుంటే ఎంకరేజ్ చేయాలి కానీ డిసప్పాయింట్ చేయకూడదు అన్నాడు అర్జున్ అసహనంగా. చాలు అర్జున్, ఇక్కడ చదివింది సరిపోలేదా, మళ్ళీ అక్కడికి వెళ్తుంది, ఇంకా డబ్బెప్పుడు సంపాదిస్తుంది, ఈ సక్సెస్లు మన కడుపులు నింపవు అర్జున్ అంది లత కోపంగా. అప్పుడే అశ్విత లోపలికి వస్తుండడంతో అందరూ సైలెంట్ అయిపోయారు. My dear sister, congrats రా అని సంతోషంగా అశ్వితను హగ్ చేసుకున్నాడు అర్జున్. Thanks అన్నయ్య అని నవ్వుతూ అర్జున్ని తిరిగి హగ్ చేసుకుంది అశ్విత. ఇద్దరిని మొహం మార్చుకుని చూస్తున్న లత, అర్జున్ కబాబ్ మాడిపోతుంది వెళ్ళు అంది సీరియస్గా. ఏం కాదమ్మా, don't worry, చెల్లి ఇలారా కూర్చో అని చైర్ లాగి కూర్చోబెట్టాడు. చాలా సంతోషం తల్లి అని కిరణ్ అశ్వి తల మీద ఆప్యాయంగా నిమురుతూ అన్నాడు. అశ్వి చెల్లి అమిత చేతులు కట్టుకుని సైలెంట్గా చూస్తుంది. నాన్న చూడు, టాప్ యూనివర్సిటీ నుండి అడ్మిషన్ లెటర్ అని ఓపెన్ చేసి చూపించింది. కిరణ్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. నాకు చాలా గర్వంగా ఉందిరా అని ఎమోషనల్ అవుతూ గుండె మీద చేయి వేసుకున్నాడు. ఏమండి, మిమ్మల్ని డాక్టర్ ఎమోషనల్ అవ్వద్దు అన్నారు కదా, పిల్లలు వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు, మనం ఇంటికి వెళ్దాం రండి అంది అతని చెయ్యి పట్టి లేపుతూ. నాన్న మీరు ఓకే కదా అంది అశ్వి కళ్ళనీళ్లతో. నేను బానే ఉన్నారా, నాకేం కాలేదు అని మెల్లగా లేచి లతతో పాటు ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఏంటండి మీకేమో ఆరోగ్యం బాగుండట్లేదు, మన బేకరీ అంతంత మాత్రంగానే నడుస్తుంది, మీ కూతురు ఏదో ఒక జాబ్ చూసుకోక ఎక్కడికో వెళ్ళి పెద్ద పెద్ద కాలేజీలలో చదవడం అవసరమా అంది అసహనంగా. అర్జున్ బేకరీ క్లోజ్ చేస్తుంటే, అన్నయ్య ఓపెన్లోనే ఉండనివ్వు, కస్టమర్స్ వస్తారు, మనం ఇంటికి వెళ్ళాక డిన్నర్ చేద్దాం అన్న అశ్విని ఆప్యాయంగా చూస్తూ సరేరా అన్నాడు అర్జున్. కిరణ్ ఫోన్ అక్కడే ఉండడంతో, అన్నయ్య నాన్న ఫోన్ మర్చిపోయారు వెళ్ళిస్తాను అని ఫోన్ తీసుకుని బయటకొచ్చింది. నాన్న మీ ఫోన్ అని అతనికి ఫోన్ ఇచ్చి వెను తిరగగా బేకరీ ముందు ఎవరో ఇద్దరు కొత్త వ్యక్తులు తమని గమనిస్తుండడం చూసి కంగారుగా లోపలికొచ్చింది. అన్నయ్య వాళ్ళెవరు మన బేకరీ వైపే చూస్తున్నారు అంది. అర్జున్ అమిత కూడా డోర్ దగ్గర నిలబడి టెన్షన్గా వాళ్ళ వైపు చూశారు. అవునన్నయ్య వాళ్ళు మనల్ని చూస్తున్నారు అంది అమిత టెన్షన్ పడిపోతూ. లోపలికి రండి అని డోర్ వేసేశాడు అర్జున్. ఎందుకు లత ఎప్పుడు ఏదో ఒకటి అంటూ నా మైండ్ని డిస్టర్బ్ చేస్తున్నావు అని కిరణ్ అసహనంగా అనేసరికి, మీకు తెలీదండి ఎక్కడ దొరికిపోతామో అని ఎంత భయపడుతున్నానో తెలుసా మీకు, నా పిల్లల్ని నేను దూరం చేసుకోలేను. ఉన్న ఊరు వదిలేసి ఇన్నాళ్లుగా నా పిల్లల్ని భయంలోనే పెంచుతున్నాను. ఇంకా అశ్విత బాధ్యత తీసుకోవడం నా వల్ల కాదు. తను ఎక్కడైనా పోని అంది లత కోపంగా. లత, ఏం మాటలవి? అశ్వి కూడా మన కూతురే అని కిరణ్ సీరియస్గా అనేసరికి, ప్లీజ్ అండి, తను మన కన్నపిల్లలతో సమానం కాదు అంది మోహన్ తిప్పుకొని. కిరణ్ షాకింగ్గా చూస్తూ, లత, ఈరోజు మనం ఇలా ఉన్నామంటే దానికి కారణం చనిపోయిన అశ్వి తండ్రి. నాకు బదులుగా తను నేరం ఒప్పుకోవడం వల్లే తను చనిపోయాడు అని కిరణ్ అంటుంటే, ఓకే ఓకే, మళ్ళీ ఇంకోసారి అనను, పదండి వెళ్దాం అంది లత. అర్జున్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేశాడు కిరణ్. నాన్న, ఎవరో మనల్ని ఫాలో అవుతున్నారు, వాళ్ళకి మన గురించి తెలిసిపోయి ఉంటుంది కావచ్చు అని అర్జున్ అనేసరికి కిరణ్ టెన్షన్ పడిపోతూ, అశ్వి లోపలే ఉందా అని అడిగాడు. ఆ నాన్న, ఇక్కడే ఉంది, వాళ్ళు లోపలికి వచ్చేస్తారేమో, నాకు భయంగా ఉంది అని బయట బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్లో తమ బేకరీ వైపే చూస్తున్న వాళ్ళని విండో నుండి చూస్తూ అన్నాడు అర్జున్. వాళ్ళే అని కిరణ్కి డౌట్గా ఉన్నా బయటకి మామూలుగా నటిస్తూ, వాళ్ళయ్యుండరు కిరణ్, నువ్వేం టెన్షన్ పడకు, మన ఊళ్ళో వాళ్ళకి కాల్ చేస్తాను, వాళ్ళకి మన గురించి తెలిసిందో లేదో తెలుస్తుంది అని ఫోన్ పెట్టేసి నీరసంగా రోడ్డు పక్కన ఉన్న చెక్కదిమ్మ మీద కూర్చున్నాడు. ఏంటండి, వాళ్ళు మనల్ని కనిపెట్టేశారా? భయపడుతూ అడిగింది లత. మన బేకరీ దగ్గర ఎవరో ఉన్నారట అని కిరణ్ అనేసరికి, దేవుడా మన పని అయిపోయింది అని ఏడుస్తూ తల పట్టుకుంది లత. నువ్వు టెన్షన్ పడకు, నేను విజయ్కి ఫోన్ చేస్తాను, ముందింటికి వెళ్దాం పదా అని ఫోన్ చేస్తూ ఇంటికి వెళ్లారు. రాత్రి తొమ్మిది గంటలు. వంట పూర్తి చేసి టేబుల్ మీద పెట్టేసి, ఏమండి డిన్నర్ చేద్దాం రండి అని పిలిచింది లత. కిరణ్ ఫోన్ ముందు పెట్టుకుని టెన్షన్గా చేతులు నలుపుకుంటూ విజయ్ ఫోన్ కోసం చూస్తున్నాడు. దేవుడా, ఇన్నాళ్ళు నా పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకున్నాను, అంతా మంచి జరిగేలా చూడు దేవుడా అని మనసులో మొక్కుకుంటూ టెన్షన్గా ఫోన్ వైపే చూస్తున్నాడు. అంతలోనే ఫోన్ మోగడంతో టక్కున లిఫ్ట్ చేసి పరుగులాంటి నడకతో బయటికి వెళ్ళగా లత భయం భయంగా గుండె మీద చేయి వేసుకుని చూస్తుంది. ఎవరు ఫోన్ చేసుంటారు, అలా వెళ్ళారు అంటూ చూస్తూ ఉంది అశ్వి. డాడ్, అమ్మను చంపి మిమ్మల్ని ఇలా కుర్చీకి పరిమితం చేసిన వాణ్ణి మామ వాళ్ళు కనిపెట్టేశారు అన్నాడు దేవ్. లోకేష్ కళ్ళలో కన్నీటి చెమ్మ చేరింది. దేవ్ లోకేష్ ముందు ఒక కాలు మడిచి మోకాలపై కూర్చొని, డాడ్, అమ్మ చివరి కోరికను నేను నెరవేరుస్తాను. రోహన్కి ఏమీ కానివ్వను. శత్రువు ప్రాణం తీయడమే కాదు, నా ప్రాణానికి ఏమీ కాదు, మీరు వరి అవ్వకండి అన్నాడు అతని చేయి పట్టుకుని. పగతో రగిలిపోతున్న దేవ్ కళ్ళు చింత నిప్పుల్లా మండుతున్నాయి. వాడు మనకి దగ్గరే ఉన్నాడు, వాడికి కొడుకున్నాడు. ఆ కొడుకు ప్రాణాలు తీసి వాడి రక్తంతో మీ పాదాలు కడుగుతాను అని ఆవేశంగా వెళ్ళిపోయాడు. ఓకే విజయ్, ఏదైనా తెలిస్తే నాకు చెప్పు అని నిశ్చింతగా ఊపిరి తీసుకుంటూ ఫోన్ పెట్టేశాడు కిరణ్. అర్జున్ అప్పుడే బేకరీ నుండి ఇంటికి వచ్చాడు. నాన్న, ఏమైనా తెలిసిందా, ఎవరు వాళ్ళు అని అడిగాడు. విజయ్ని కనుక్కున్న అర్జున్, ఊర్లోకి ఎవరు రాలేదంట, వాళ్ళు నార్మల్గానే ఉన్నారేమో, don't worry అంటూ లోపలికి నడిచారు. అవునా, అలా బిహేవ్ చేశాడా, ఎవరతను తనకి ఆయిల్ పెడుతున్న అశ్విని అడిగింది అమి. అవునమి, అసలు అలాంటి జాలిలేని రాక్షసుణ్ణి నా లైఫ్లో ఫస్ట్ టైం చూసా. పాపం కాలు విరిగితే దాన్నే చంపేయాలన్నాడు అంది కోపంగా. పాపం ఆ గుర్రం ఏమైందక్కా, చంపేశాడా? తెలీదమ్మి, వద్దు అని చెప్పినందుకు నాతో రూడ్గా బిహేవ్ చేశాడు ఈడియట్. ఈ మిస్టర్ విలన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారో కానీ అతనితో వేగలేక మధ్యలోనే పారిపోతుంది. అతని చుట్టూ ఉన్న వాళ్ళంతా అతనికి భయపడి సైలెంట్గా ఉన్నారు తెలుసా అంది. కానీ నువ్వు ఉండలేదుగా అక్క, ధైర్యంగా అతనికి బుద్ధి చెప్పావు ఎప్పటిలానే my Brave sister వెనక్కి తిరిగి నవ్వుతూ అంది. మరీ అంత పొగడకమ్మి అని అశ్వి నవ్వుతూ అంటుంటే, పొగడడం కాదక్కా, చిన్నప్పటి నుండి ఏ ప్రాబ్లం వచ్చినా నువ్వు ఒక హీరోలా నా ప్రాబ్లంని సాల్వ్ చేసావు, నన్ను ఎంతో కేరింగ్గా చూసుకున్నావు. ఇప్పుడు నువ్వు ఫారెన్ వెళ్ళిపోతే నీలా నన్ను ఎవరు చూసుకుంటారక్కా అంది ఏడుస్తూ. అశ్వి తన పక్క కూర్చొని తన కళ్ళ నీళ్లు తుడిచింది. నేను నా హార్ట్ ఎప్పుడూ నీతోనే ఉంటాయి, మనం రోజు మాట్లాడుకుంటాం అంది. సరే అక్క అని తనని హగ్ చేసుకుంది అమి. అశ్వితకు మూడేళ్లున్నప్పుడు కిరణ్ ప్లేస్లో అశ్విత తండ్రి జైలుకి వెళ్ళడం వల్ల అశ్వితను తన కూతురిలా పెంచాడు కిరణ్. అశ్విత కంటే ఆమె నాలుగేళ్లు చిన్నది. బయట కూర్చుని డ్రింక్ చేస్తున్నారు విరాజ్, సూరజ్. డాడ్, ఇప్పుడు మనం ఏం చేద్దాం అడిగాడు విరాజ్. దేవ్ చేసేది చూస్తూ ఉండడం తప్ప ఏం చేయలేం అన్నాడు. డాడ్, అలా ఉంటే మనం అనుకున్నది ఎలా నెరవేరుతుంది అడిగాడు విరాజ్. రోహన్ చిన్నవాడు, వాడి గురించి మనం వరి అవ్వాల్సిన అవసరం లేదు. కానీ దేవ్ చాలా స్మార్ట్ అండ్ బ్రేవ్ కూడా. తను వాళ్ళని చంపేస్తే ఏదో ఒకటి చేసి వాడిని జైలుకి పంపిస్తే చాలు. ఈ ఇంటి బాధ్యత, బిజినెస్ బాధ్యత రోహన్ చేతిలో పెట్టలేరు కాబట్టి మనమే దగ్గరుండి అన్ని చూసుకుంటున్నట్టు యాక్ట్ చేసి ఈ సంస్థానాన్ని మన సొంతం చేసుకోవాలి అని ఈవిల్ స్మైల్ ఇస్తూ అన్నాడు Suraj. Yeah dad, good idea అంటూ నవ్వాడు విరాజ్. మన మీద అనుమానం రాకుండా జాగ్రత్తగా ఉండాలి, దేవ్ ఏది చెప్తే అదే కరెక్ట్ అనాలి అన్నాడు సూరజ్. యా డాడ్ అన్నాడు విరాజ్ డ్రింక్ చేస్తూ. అప్పుడే దేవ్ బయటికి రావడంతో, దేవ్, ఆ కిరణ్ కుటుంబం గురించి ఏం ఆలోచించావు అని అడిగాడు. మీరు వరి అవ్వకండి మామా, నేను చూసుకుంటాను. మనం ఒక ఫ్యామిలీ దేవ్, నాకు చెప్పకూడదా? ప్లీజ్ మామా, don't interfere, నేను చూసుకుంటాను. రేపటితో ఈ సమస్య తీరిపోతుంది అంటూ వెళ్ళిపోగా ఉక్రోషంతో రగిలిపోతూ విరాజ్ వైపు చూశాడు సూరజ్. ఆమె పడుకున్నాక తనకి దుప్పటి కప్పి నుదుటి మీద ముద్దు పెట్టి బెడ్ని ఆనుకుని కూర్చుంది అశ్వి. ఏదో ఆలోచిస్తూ తన చెయ్యి వైపు చూసుకుంది. నా బ్రేస్లెట్, నా బ్రేస్లెట్ ఎక్కడ పోయింది అని బెడ్ మీద గదంతా వెతికింది. ఎక్కడ పోయింది అని ఆలోచిస్తూ, ఒకవేళ ఫామ్ హౌస్లో పడిపోయిందా, మార్నింగ్ వెళ్ళి చూడాలి అని చిన్నగా నిట్టూర్పు విడిచి పడుకుంది. తెల్లవారి ఎవరు లేవకముందే ఫామ్ హౌస్కి వెళ్ళింది. ఇక్కడే ఉండుంటుంది, అమ్మ నాన్న లేవకముందే దాన్ని కనిపెట్టాలి, దేవుడా నాకు దొరికేలా చూడు అని వేడుకుంటూ లోపలికి వెళ్ళింది.
అంతా వెతుకుతూ రైజర్ ఉండే షెడ్ లోపలికి వెళ్ళింది. రైజర్ కనిపించకపోయేసరికి పాపం రైజర్ చంపేసుంటాడు అని బాధగా నిట్టూరుస్తూ ఆ మట్టిలో వెతుకుతూ ఉంది. అంతలో ఏదో అలికిడి వినిపించేసరికి కొద్దిగా తొంగి చూడగా దేవ్ లోపలికి వస్తూ కనిపించడంతో ఉలికిపడి షెడ్కి ఒక మూలన దాక్కుంది. దేవ్ రైజర్ని లోపలికి తీసుకురాగా ఆశ్చర్యంగా చూస్తూ మూలన కూర్చుంది. దేవ్ రైజర్ ఫేస్ని ప్రేమగా నిమురుతూ, ఇప్పుడు నీది నాది ఒకటే పరిస్థితి రైజర్. మన మనసులో ఉన్న పెయిన్ ఎప్పటికీ బయటకు పోదు. నేను కోల్పోయిన వాటిని ఎప్పటికీ వెనక్కి తీసుకురాలేను అని దేవ్ బాధగా అంటుంటే మూలన కూర్చుని ఉన్న అశ్వి చిరునవ్వుతో హ్యాపీగా చూస్తూ thank God riser చనిపోలేదు అనుకుంది గుండెలపై చేయి వేసుకుని. బట్ ఈ పెయిన్ తట్టుకోక తప్పదు అని దేవ్ మాట్లాడుతుంటే అశ్వి లేచి మెల్లగా అడుగులు వేస్తూ బయటకు వెళ్తుంటే తన అడుగుల చప్పుడికి తల తిప్పి చూసిన దేవ్, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని ఆమె చేయి పట్టి విసురుగా లాగేసరికి గోడకు అతుక్కుపోయింది అశ్వి. ఆమెకు రెండించుల దూరంలో ఉన్న అతను ఎర్రబడిన కళ్ళతో కోపంగా ఆమె కళ్ళలోకి చూస్తుంటే పులికి చిక్కిన జింకపిల్లలా బెదిరిపోయి చూసింది అతని వైపు. ఎలాగో ధైర్యం కూడదీసుకుని నా బ్రేస్లెట్ ఇక్కడ పడేసుకున్నాను అంది. దేవ్ ఆమె చేతుల్ని గట్టిగా పట్టుకుని ఆమె కళ్ళలోకి ఉరిమురిము చూస్తూ, నీ బ్రేస్లెట్ పోతే మాత్రం నా పర్మిషన్ లేకుండా నా ఫామ్లోకి అడుగుపెట్టడానికి నీకు ఎంత ధైర్యం అన్నాడు. మీకు తెలీదు, ఆ బ్రేస్ నాకు చాలా ఇంపార్టెంట్. మీ పర్మిషన్ లేకుండా వచ్చినందుకు I'm sorry. Dev కోపంగా చూస్తూ గెటౌట్ అని విసురుగా బయటికి నెట్టేయగా విస్తుపోయిన అశ్వి కోపంగా అతని వైపు చూసి విసురుగా బయటికి వెళ్ళిపోయింది. అశ్వి వెళ్ళేంత వరకు చూసి తన పాకెట్లో ఉన్న బ్రేస్లెట్ చేతిలోకి తీసుకుని దాన్ని చూస్తుండిపోయాడు. మార్నింగ్ రైజర్ని తీసుకువెళ్ళడానికి వచ్చినప్పుడు ఆ బ్రేస్లెట్ కనిపించగా తీసుకుని పాకెట్లో వేసుకున్నాడు. టిఫిన్ చేస్తుండగా విజయ్ నుండి కాల్ రావడంతో టెన్షన్గా లిఫ్ట్ చేశాడు కిరణ్. విజయ్ చెప్పింది విని అతని గుండె ఆగినంత పనైంది. ఒళ్ళంతా ముచ్చెమటలు పడుతుంటే వణుకుతున్న చేతులతో ఫోన్ కట్ చేశాడు. ఏమైందండి, వాళ్ళకి తెలిసిపోయిందా? భయంగా అడిగింది లత. హా అవును అని జీరబోయిన గొంతుతో అనేసరికి దేవుడా నా కొడుక్కి ఏమి కాకూడదు అని పరిగెత్తుకుంటూ వెళ్ళింది లత. తన వెనకే టెన్షన్గా వెళ్ళిపోయాడు కిరణ్. ఇదిగోండి మీ కాఫీ అని బయట చైర్లో కూర్చున్న కస్టమర్కి కాఫీ అందించి ఏదో మాట్లాడుతున్న అర్జున్ని ఎదురుగా ఐదు మీటర్ల దూరంలో ఉన్న కార్లో నుండి చంపేసేలా చూస్తున్నాడు దేవ్. వాళ్ళ అమ్మ, నానమ్మ, మామ మాటలు చెవుల్లో గింగరాలు తిరుగుతుంటే పళ్ళు పటపటా నూరుతూ రక్తంలా ఎర్రగా మారిన కళ్ళతో చూస్తూ కారు దిగాడు. కస్టమర్ కాఫీ తాగి వెళ్ళిపోగా కప్ తీస్తున్న అర్జున్ను కొరా కొరా చూస్తూ అతని పాకెట్లో ఉన్న గన్ తీశాడు దేవ్. ఆ తరువాత ఏం జరగబోతుంది? దేవ్ అర్జున్ని షూట్ చేస్తాడా?
ఈ పగ వల్ల అశ్వి జీవితం ఎలాంటి మలుపు తిరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.